మనవడు, తాతయ్య మీ వయసు వంద, ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఉండడంలో రహస్యం ఏంటి అని అడిగాడు. తాతగారు, మా ఇద్దరి మధ్య ఎవ్వరు తప్పు చేసినా వాళ్ళు ఐదు కిలోమీటర్లు నడవాలి. అలా గత అరవై ఐదు సంవత్సరాలుగా రోజు నేను నడుస్తూనే ఉన్నా. నేను ఎక్కడికి పోతానో అని దానికి అనుమానం. అందుకే నా వెనకాలే వచ్చేది. అది మా ఇద్దరి ఆరోగ్య రహస్యం. రూపురేఖలు కలిస్తే అన్నా చెల్లెళ్ళు అవుతారు. బుద్ధులు కలిస్తే బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. అసలేమీ కలవకపోతే భార్యాభర్తలు అవుతారు. రైల్వే టికెట్ కలెక్టర్, తమాషాగా ఉందా? ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని హైదరాబాద్ ఎలా వెళ్తున్నావు? రమేష్, అదేంటి సార్, హైదరాబాద్లో మాత్రం ప్లాట్ఫామ్ ఉండదా ఏంటి? ఒక ఆవిడ విడాకుల కోసం కోర్టుకెళ్ళింది. భార్య, జడ్జి గారు నాకు అలగడానికి ఛాన్స్ ఇవ్వకుండా అడగంగానే కొనిస్తున్నాడు నా భర్త. ఈ టార్చర్ పడలేను నేను, నాకు విడాకులు ఇప్పించండి. ఒకరోజు బామ తన భర్త కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళింది. పోలీస్, చెప్పమ్మా మీ భర్త ఎలా ఉంటారు? బామ, అందంగా ఎర్రంగా ఆరు అడుగులు ఉంటాడు సార్. పక్కింటావిడ, అదేంటే మీ ఆయన నల్లగా పొట్టిగా ఉంటాడుగా పొట్టతో. బామ, నువ్వు ఊరుకో అక్క, పోయినోడు ఎలాగో పోయాడు, పట్టుకొచ్చేవాడైనా అందంగా ఉంటే చాలు.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.